శివకృష్ణ సీత చాలా కోపంగా మహాలక్ష్మి ఇంటికి వస్తారు. ఇక మహాలక్ష్మి ఇంటి గేటుని సీత కోపంగా కాలుతో తన్నుతుంది. ఇక దాంతో గేట్ ఓపెన్ అవుతుంది. ఇక సీత చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. ఇక అప్పుడే గౌతమ్ హాల్లో సోఫాలో పడుకుని ఫోన్ చూస్తూ ఉంటాడు. ఇక సీత కోపంగా వెళ్ళి గౌతమ్ షర్ట్ కాలర్ పట్టుకుంటుంది. ఏ ఏం చేస్తున్నావు అని గౌతమ్ అడుగుతుంటాడు. మా సుమతి అత్తమ్మ అరెస్ట్ చేపించింది, నిన్నేనని తెలిసిపోయిందిరా అని సీత గౌతమ్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ ఒక్కసారి షాక్ అయి సీత వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక సీత తన చేతిలో ఉన్న గన్ను తీసుకుని గౌతమ్కి గురిపెడుతుంది. ఇక అది చూసి శివకృష్ణ ఒక్కసారి షాక్ అవుతాడు. మా సుమతి అత్తమ్మ నిన్ను అరెస్ట్ చేపించిందని చెప్పి జైలు నుంచి బయటకు వచ్చి మా సుమతి అత్తమ్మను చంపింది నువ్వే కదా అని సీత గౌతమ్ని నిలదీస్తూ ఉంటే గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే మహాలక్ష్మి వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సీత చేతిలో గన్ను గురిపెట్టి ఉండడం చూసిన రామ్, ఏంటి సీత ఏం చేస్తున్నావు, గౌతమ్ని ఎందుకు అలా కొడుతున్నావు అని చెప్పి అడుగుతుంటాడు. సుమతి అత్తమ్మను చంపింది ఎవరో కాదు మామ, ఈ గౌతమే అని చెప్పి సీత చెప్తుంది. ఇక ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.